Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా యెషయా ప్రవచన గ్రంథం 29వ అధ్యాయము 13వ వచన భాగాన్ని చదువుకుందాం. ప్రభు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను కనపరుచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి కాగా నేను మరలా ఈ జనుల ఆశ్చర్య కార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును. వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే 13వ వచనములో దేవుని లేఖనం ఇక్కడ చాలా స్పష్టంగా ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నది. వారు తమ హృదయమును నాకు దూరము చేసుకుని నన్ను ఘనపరుస్తున్నారు, నన్ను ఆరాధిస్తున్నారు, నన్ను పొగుడుతున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అని అంటున్నాడు. అవును ప్రియులారా, ఈరోజు సంఘ కార్యక్రమాల్లో నువ్వు ఉన్నావు, సంఘ సహవాసంలో నువ్వు ఉన్నావు, సంఘ సహవాసపు కార్యక్రమాలలో ప్రతి దానిలో నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు, కాదనట్లేదు. నువ్వు అన్నీ చేస్తున్నావు, దేవునికి దశంభాగాలు ఇస్తున్నావు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు, ప్రతి ఆరాధనకి వెళ్తున్నావు, ప్రతి ఆరాధన క్రమంలో ప్రతి దాంట్లో అందరికన్నా ముందే నువ్వే ఉంటున్నావు, అన్నీ బాగానే చేస్తూ ఉన్నావు, పాటలు చక్కగా రాస్తున్నావు, పాడుతున్నావు, సువార్త చెప్తున్నావు, వాక్యం చెప్తున్నావు, సేవకుడివి కావాలనుకుంటున్నావు, సేవ చేస్తున్నావు, ఇలా అన్ని విషయాల్లో బాగానే ఉన్నాయి. కానీ నీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో నువ్వు ఆధారము చేసుకున్నది వాక్యాన్ని కాదు, కానీ ఈ లోక మనుషులు పెట్టిన ఆచారములను నువ్వు ఆచారమును పెట్టుకొని చేస్తున్నావు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, మన భక్తి, మన ఆధ్యాత్మికమైన స్థితి వాక్యం మీద ఆధారపడి ఉండాలి. వాక్యాన్ని నమ్మాలి, వాక్యానుసారమైన నడవడిక క్రైస్తవ జీవితంలో ఉండాలి. అయితే నువ్వు లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ, లోకానుసారమైన నడవడికను కలిగి జీవిస్తూ, ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో నీవు దేవునికి దగ్గరగాని హృదయం పెట్టకుండా లోకానుసారంగా పాటిస్తూ ఉన్నట్లయితే అది నీవు చేసే భక్తి అంతా కూడా వృధా అవుతుందనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుతున్నాం. చూడండి, నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్లుగా నీ ఎదుట కూర్చుండి నీ మాట విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారి నోటితో ఎంతో ప్రేమను కనపరచుదురు కానీ వారి హృదయము లాభమును అపేక్షించుచు ఉన్నది.
చూడండి ప్రియులారా, వాళ్ళు ఎంతో ప్రేమను కనపరుస్తారట, ఎంతో భయభక్తులు కలిగి వచ్చినట్లుగా వస్తారట, వారి నోటి మాటలు అన్నీ బాగా తీయగా మధురంగా ఉంటాయంట, కానీ వారి హృదయం మాత్రము దేవునికి దూరముగా ఉంటుందట. అవును ప్రియులారా, మనం భక్తి చేస్తూ ఉన్నాం, మనం సన్నిధికి ఆయన ఆలయానికి వెళ్తూ ఉన్నాం, మన హృదయం దేవునికి దగ్గరుందా దూరం ఉందా? కయీను దేవుని సన్నిధికి వెళ్ళాడు, ఆశతో వెళ్ళాడు, అన్నీ చేశాడు, అర్పణలు అర్పించాడు, అంగీకరించబడ్డాయా? లేదు. అవును ప్రియులారా, ఒకరోజు మన భక్తి దేవుని ఎదుట తూచబడుతున్నది. మన జీవితం, మన భవిష్యత్ అంతా కూడా ఆయన ఎదుట తూచబడుతూ ఉన్నది, తూకంలో వేయబడుతూ ఉన్నది. ఆ రోజు తేలిపోయే స్థితి మనది ఉండకూడదు అని అంటే నీ హృదయము దేవుణ్ణి హత్తుకొని ఉండేదై ఉండాలా, నీ హృదయము దేవుని హత్తుకునేదై ఉండాలా. యాకోబు ప్రవక్త అంటాడు కదా, శిష్యుడైనటువంటి యాకోబు అంటాడు కదా, మీరు వినువారై మాత్రమే ఉంటే మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటారని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనంలో అంటాడు. మీరు కేవలం వినువారు మాత్రమై ఉంటే ప్రయోజనం లేదు అని అంటాడు ఆయన. అవును ప్రియులారా, మనం వింటే ఏం లాభం? వింటే లాభం లేదు, కానీ విని జీవించడం వలన, విని బ్రతుకును మార్చుకోవడం వలన మనం లాభం పొందుతాం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నువ్వు వాక్యం ఏదైతే వింటున్నావో, ఆ వాక్యం నీకు ఏదైతే హెచ్చరిక చేస్తుందో, ఆ వాక్యం ద్వారా నువ్వు ఏదైతే సరి చేసుకోవాల్సి ఉన్నదో దాన్ని సరి చేసుకుంటే అది నీకు ఆశీర్వాదం, అది నీకు మేలుకరమైన విషయాన్ని లేఖనం సెలవిస్తుంది. ఎవరు ధన్యులు, ఎవరు ధన్యులు, ఎవరు ధన్యులు అనేటువంటి భిన్నాభిప్రాయములు మనకందరికీ వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో, సందర్భంలో ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు వారి తల్లి ఎంత ధన్యురాలో అని చెప్పి ఒక మాట యేసుక్రీస్తు వారి దృష్టికి వచ్చినప్పుడు అప్పుడు అన్నాడు కదా, నా తల్లి ధన్యురాలు కాదు, కానీ నేను ఒక విషయాన్ని చెప్తున్నాను వినండి అని అన్నాడు. ఏమిటి ఆ విషయం అని అంటే, లూకా సువార్త 11వ అధ్యాయంలో అని అంటాడు కదా, ఎవరు నా మాటలు విని వాటిని గైకొందురో అందరికంటే వాళ్ళు గొప్ప ధన్యులు అని అంటాడు ఆయన. అవును ప్రియులారా, నీవు నేను మనము ధన్యులము కావాలంటే దేవుని మాటలు గైకొనే వారమై ఉండాలా. హృదయానుసారంగా నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో, శక్తి లోపము లేకుండగా నువ్వు భక్తిని చెయ్యి, నీతిగా జీవించు, నీతిగా ఆరాధించు. మనస్ఫూర్తిగా నువ్వు చేసిన ఎడల, నీ హృదయం ఆయనను ఆనుకొనిన ఎడల, అప్పుడు నువ్వు చేసే భక్తి అది నీకు, కుటుంబానికి, సంఘానికి, నీ వంశానికి, నీ పిల్లల పిల్లలకు ఆశీర్వాదకరంగా మారుతుంది. కనుక నీ హృదయం ఒక చోట పెట్టుకొని, నీ మనసు ఒక చోట పెట్టుకొని, దేవునికి దూరంగా ఉండి నీ నడవడికంతా దేవుని సన్నిధిలో పెట్టి నీ మనసంతా బయట పెడితే ఏమాత్రం ప్రయోజనం లేదు.
కనుక నిండు మనసుతో, నిండు మనసుతో ఆయన సన్నిధిలో ఉండి ఆయన సన్నిధిలో గడుపుదాం. మన హృదయాన్ని ఆయనకి ఇద్దాం. మన హృదయంలో ఆయన నివాసం చేయనట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. మా హృదయంలో నీకు చోటిచ్చి వాక్యానుసారంగా మేము జీవించడానికి సహాయం, కృపను అందించి ఈ వాక్యం మాకు ఆశీర్వాదకరంగా మార్చి మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.